దైవప్రవక్త వారు ఎప్పుడైతే ఈద్ నమాజ్ అవుతుందో పురుషులకి ఒకలా ప్రసంగం చేసేసి మళ్ళీ వెంటనే స్త్రీల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి స్త్రీలకు కూడా ప్రసంగం చేశారు. ఒకసారి ఇలాగే ప్రసంగం చేశారు. అబూ సయీద్ ఖుద్రీ రజల్లాహు అని వారి కథనం బుఖారీ మరియు ముస్లిం రెండు హదీస్ గ్రంథాల్లోనూ ఉంది. దైవప్రవక్త స్త్రీల దగ్గరికి వెళ్ళి తెలియజేస్తున్నారు, యా మాషరన్ నిసా తసద్దక్నా ఫ ఇన్ని ఉరీతుకున్నా అక్సర అహ్లన్నార్. ఓ మహిళా మనులారా, జాగ్రత్తగా వినండి. ఓ మహిళా మనులారా, మీరు నరకంలో ఎక్కువగా చూస్తున్నాను నేను మిమ్మల్ని, నరకంలో చాలా ఎక్కువగా ఉన్నారు మీరు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనగానే వెంటనే స్త్రీల నుంచి ఒక అరుపు లేకపోతే ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఫకుల్నా వబీమా యా రసూలుల్లా, ప్రవక్త ఎందుకని మేము స్త్రీలము నరకంలో ఎక్కువ ఉన్నాము అని అనగానే దైవప్రవక్త వారు తెలియజేశారు, కాలా తుక్సిర్నల్లానా. దైవప్రవక్త వారు తెలియజేశారు, తుక్సిర్నల్ లానా, మీరు అతి ఎక్కువగా శపిస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. స్త్రీలలో ఉన్నటువంటి ఒక బలహీనత ఏమిటి అంటే ప్రతి చిన్న విషయానికి, ప్రతి పెద్ద విషయానికి ప్రతిసారి కూడా ఏం చేస్తుంటారు, అనవసరంగా శపిస్తూ ఉంటారు. మీరు ఇలా అయిపోవాలి, మీరు అలా అయిపోవాలి, మీరు ఇదైపోవాలి, మీరు ఇదైపోవాలి. ప్రతిసారి కూడా ఎప్పుడైతే స్త్రీలు ఎక్కువగా శపిస్తూ ఉంటారో దాని కారణంగా వారు నరకంలో ఉంటారు. మరొక విషయం అదేమిటి, తక్ఫుర్నల్ అషీర్, మీరు మీ భర్తలకి అవిధేయత చూపుతారు. అల్లాహ్ అక్బర్. ఎవరైతే భర్తలు ఉన్నారో వారి ద్వారా జరిగేటటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైతున్నాయో వాటిని ఆసరాగా చేసుకొని భర్తలకి అవిధేయత చూపుతారు. అల్లాహు అక్బర్. భర్త ఏదైనా ఒక వస్తువు తీసుకురాలేదు, పెళ్ళైన కాడ నుంచి ఏ రోజైనా నన్ను సంతోషపెట్టావా, పెళ్ళైన కాడ నుంచి నీతో వేగలేక ఇలాగే చచ్చిపోతున్నాను, రకరకాల మాటలు, దానికి దీనికి సంబంధమే ఉండదు. ఏదైనా ఒక చిన్న పని జరగలేదనుకోండి, ఇంట్లో భార్యలు చెప్పేటటువంటి మాటలు వింటే నిజంగానే జీవితాంతం కష్టపడుతున్నారేమో అనిపిస్తుంటుంది. ఈ విషయాల్లో భర్తలు కూడా ఏం తక్కువ కాదు. భర్తలు కూడా ఏం చేస్తారు, చిన్న చిన్న విషయాలకి నేను నీకు తలాక్ ఇచ్చేస్తాను, అన్నంలో ఉప్పు లేదా, లేకపోతే కూరలో కారం తక్కువైందా, బట్టలు సరిగ్గా ఉతకలేదా, నేను నీకు తలాక్ ఇచ్చేస్తాను. చిన్న చిన్న విషయాలకి నేను నీకు తలాక్ ఇచ్చేస్తానని భర్తలు చెబుతుంటారు. భార్యలు కూడా ఎప్పుడు అసంతృప్తి చెందుతూ ఉంటారు, ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. సోదరులారా, ఒకవేళ మనం తలాక్ ఇవ్వాలి అంటే అది మన భవిష్యత్తు నిర్ణయించేలా ఉండాలి. ఏదో కోపంలోనో లేకపోతే ఆవేశంలోనో తలాక్ ఇవ్వడం కాదు, చాలా మనశ్శాంతిగా స్థిమితంగా ఉండి తలాక్ ఇవ్వాలి. కోపంలో వచ్చేసి తలాక్ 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 అని 3 సార్లు అనేసాము, ఇంకా తలాక్ అయిపోయిందని వెళ్ళిపోయేవారు ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత జీవితాంతం బాధపడుతుంటారు, నేను అనవసరంగా నా భార్యను వదిలేశాను, పిల్లలు అటు ఇటు కాకుండా అయిపోయారు, ఒక కుటుంబం పూర్తిగా విచ్ఛిన్నమైపోతుంది. అల్లాహు అక్బర్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కోపంలో ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోకూడదు, స్త్రీలైనా పురుషులైనా, మరీ ముఖ్యంగా స్త్రీలు. ఎందుకని దైవప్రవక్త వారు తెలియజేశారు, స్త్రీలు నరకంలో ఎక్కువ ఎందుకుంటున్నారు అంటే వారి నోటిలో నుంచి వచ్చేటటువంటి శాపాల కారణంగా మరియు భర్త యొక్క అవిధేయత కారణంగా.